నమస్తే, welcome to A D N news. గుడిమెట్లను కాదు, ముందుగా మీ హృదయాలకు పట్టిన మాలిన్యాన్ని కడగాలని ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి శనివారం సాయంత్రం రుద్రవరం మండలంలోని వాసాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆయన దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న హయాంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందంటూ కూటమి ప్రభుత్వ నేతలు చేసిన ఆరోపణలను దేశ ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగిందన్నారు. ఏదైనా ఆరోపణలు చేసే ముందు వాస్తవాలను తెలుసుకోవాలని, అధికారంలోకి రావాలంటే ప్రజలకు మంచి పనులు చేసి ఓట్లు అభ్యర్థించాలని గంగుల హితవు పలికారు. అలాగే మహిళలకు ఇస్తామన్న నెలకు పదిహేను వందలు, అలాగే యాభై సంవత్సరాలు దాటిన వారికి నాలుగు వేలు పింఛను రెండు సంవత్సరాలు పూర్తయినా ఇవి నెరవేరలేదు. స్థానిక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నారని, ముందుగా ఆళ్లగడ్డలో సమస్యలపై మాట్లాడాలని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పేర్కొన్నారు.
ఈరోజు ఏదైతే గత రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు తిరుమలకి తిరుమల నైవేద్యమైనటువంటి లడ్డూలో జంతువు యొక్క అవశేషాలు కలిసాయి, లేకపోతే దానికి సంబంధించిన ఫ్యాట్ కలిసిందని చేసిన అభియోగాలని క్లీన్ చిట్తో ఈరోజు కేంద్ర సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయస్థానానికి కూడా ఈరోజు సిబిఐ వాళ్ళు చా ఛార్జ్షీట్లో సబ్మిట్, దాంట్లో ఎటువంటి జంతు అవశేషాలు కానీ జంతువులకు సంబంధించిన ఫ్యాట్ కానీ దాంట్లో క కలవలేదు అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టైనా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం, వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవం ఆ తిరుమల తిరుమ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకుంటున్నాము. మీరు గుడి మెట్లు కాదు కడగాల్సింది, మీ మనసుల్ని కడుక్కోండి ముందు. ఇట్లాంటి చెడు ప్రచారాలు రాజకీయం కోసం దేవుణ్ణి కూడా ఈ కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా ఆయన్ని కూడా వాడుకోవాలని ప్రయత్నం చేస్తే ఈరోజు దేవుడు కూడా ఊరుకుండే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి నీచ ఆరోపణలు చేసి ఏదో ఒక విధంగా విధంగా ఇది చేయాలని చెప్పి ఆలోచన చేయొద్దు, పార్టీని డిఫేమ్ చేయాలని చెప్పి ఆలోచన చేయొద్దు. మీరు మంచి చేసి మేము ప్రజలకి మంచి చేసినాం, మేమున్నప్పుడు ఇది మంచి జరిగింది కాబట్టి మాకు ఓటేయండి అని అడుక్కుంటే పరిస్థితికి తీసుకురండి. అంతేగాని ఇట్లా పక్క వాళ్ళ మీద బురద జల్లి ఎంతసేపు ఉన్నా ఏదో ఒక విధంగా పక్క వాళ్ళ మీద బురద జల్లి దాని ద్వారా మీరు లబ్ధి పొందాలా, అది కూడా ఎటువంటి వాస్తవం లేని విషయాల్లో మీరు ఇట్లాంటి అవాస్తవాలు ఆరోపణలు చేసి మేము లా మీరు లబ్ధి పొందాలా అనుకుంటే మాత్రం దాన్ని దేవుడు కూడా సహించడు. నిజం నిలకడ మీదైనా బయటపడుతుంది అన్నట్టు ఈరోజు నిజం బయటపడింది. ఈరోజు మరి మొన్నటి వరకు గగ్గోలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు భారతదేశంలోనే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అత్యధిక హిందువులు దర్శించుకుండే మొట్టమొదటి స్థలం ఏదన్నా ఉంది అంటే అది తిరుమల. అంటే భారతదేశం కాదు, దేశం మొత్తం ఉన్న హిందువులందరూ కూడా తిరుపతి తిరుమల మీద ఒక ఒక నమ్మకం పెట్టుకొని ఒక ఆధ్యాత్మికంగా ఒక విలువలతో దాన్ని చూస్తూ ఉంటారు. అలాంటిది ఆయన తిరుమల తిరుపతి.
అందరు కూర్చోలే.
శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి గోవింద, శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి గోవింద, శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి గోవింద, ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద, వాసాపురం వెంకటేశ్వర స్వామి గోవింద, గోవింద గోవింద గోవింద.
ఎంత నీచ రాజకీయాలకు దిగజారుతున్నాడో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇది చాలా తప్పు. దీంట్లో మీరు చేతనైతే మంచి చేయండి ప్రజలకి. మీరు చేసి దాని తర్వాత ఆ మంచి ప్ర ఆ మంచి చేసినామని చెప్పి మీరు వెళ్ళి ప్రజల్ని ఓటు అడగాలి. కానీ ఇట్లాంటి బురద జల్లే కార్యక్రమాలు మానుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యురాలు మొన్న ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం అంతా, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎందుకు చేయాలా, పాదయాత్ర ఏం అవసరం అని చెప్పి మాట్లాడడం జరిగింది. ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విడిచిపెడదాంలే, ఆళ్లగడ్డ ప్రజలు సుఖశాంతులతో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నారేమో ఒకసారి కనుక్కోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దేనికి అని అడుగుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దేనికి అని అంటే ఈరోజు మీరు చేస్తున్న అన్యాయాలు అకృత్యాలు ఏ విధంగా అయితే ప్రజల్ని మోసాలు చేశారో దాన్ని ఎండగట్టడానికి, తిరిగి ప్రజలకి న్యాయం చేయడానికి ఆయన పాదయాత్ర చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు మళ్ళీ తిరిగి పాదయాత్ర మొదలవుతుంది. ఈరోజు మీరు ఏదైతే ప్రతిదానికి ఇసుకకి, మట్టికి, చికెన్కి, దేనికి పడితే దానికి ఏ విధంగా అయితే కమిషన్లు దోచుకుంటున్నారు, ఏ విధంగా అయితే ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కమిషన్లు దోచుకుంటూ ఈరోజు మీరు ఎలక్షన్లో గెలిచినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో దాంట్లో సగం పైన హామీలు ఈరోజు నెరవేర్చకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. మహిళలకు పదహైదు వందలు లేదమ్మా, నెలకు పదహైదు వందలు ఇస్తా అన్నారు, అది ఎక్కడ పోయిందమ్మా? ఈరోజు అదేవిధంగా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నారు, నాలుగు వేల రూపాయల పెన్షన్. ఈరోజు ఉన్నోళ్ళ పెన్షన్లు బీకేస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా ఇవన్నీ? ఈ కార్యక్రమాలన్నీ ఏమైనాయి మీరు చెప్పినటువన్నీ? రైతులకి ఆ రోజు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద రైతు భరోసా మా ప్రభుత్వం ఇస్తుంటే అన్నదాత సుఖీభవన్ ఏదో పెట్టి దానికి ఇరవై వేల రూపాయలు కేంద్రంతో సముద్ర సంబంధం లేకుండా ఇస్తామన్నారు. ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తి వస్తుంది. ఎక్కడ పోయినాయి అంటే నలభై వేలు రావాలి రైతులకి. మరి ఆ రైతు కన్నా వచ్చిందా ఎక్కడైనా? మరి క్రాప్ ఇన్సూరెన్స్ ఏమైంది? ఇవన్నీ ఆడికి పోయినాయి. మీరు చెప్పిన హామీలే కదా ఇవన్నీ, ఇవన్నీ ఆడికి పోయినాయి. ఇవన్నీ మా ఇవన్నిటిని ప్రశ్నించడానికి ఇంకా ఈరోజు ప్రజలు ఏ విధంగా అయితే నలిగిపోతున్నారో అవన్నీ కూడా తీసుకొని మళ్ళీ రేపు మా ప్రభుత్వం వస్తే ఏ విధంగా వాళ్ళకి ఒక మేనిఫెస్టో రూపంలో డిజైన్ చేసి వాళ్ళకి చెప్పబోతున్నామో దానికి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి పాదయాత్ర చేయబోతున్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలు, ఇలాంటి పనికిరాని ప పనులు మానుకొని ప్రజలకి ఏ విధంగా మంచి చేయాలా. ఆ రోజు ఎలక్షన్లలో నేను సంపద సృష్టిస్తా, నేను సంపద సృష్టిస్తా అని మైకులు ముందర పెట్టగానే ఉదరగొట్టిన వాళ్ళు ఈరోజు వాళ్ళు మాట్లాడి ఆ సంపద ఎట్లా సృష్టిస్తారో సృష్టించి ప్రజలకి ఏదైతే మేలు చేస్తామన్నారో ఆ మేలు చేయండి. అంతేగాని దేవుణ్ణి కూడా వాడుకొని రాజకీయం, ఏది దొరికితే అది వాడుకొని రాజకీయం. ఎలక్షన్లు ఎప్పుడేమో అన్ని కులాలు అన్ని మతాలు కావాలా, ఆ రోజు చర్చిలకు పోతారు, మసీదులకు పోతారు, గుళ్ళకు వస్తారు, అన్నిటికీ చేస్తారు. వీడికి వచ్చేసరికి ఏమో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అంటావు, అదంటారు, ఇదంటారు, ఊరికే కుల ప్రాతిపదిక.